హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు క్యాబేజీ 65 చూపిస్తానండి. 400 గ్రాముల క్యాబేజీ ఉంది. శనగపిండి ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అట్లాగే పావు కప్పు ఏమో బియ్యపిండి తీసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం పసుపు, ఒక స్పూను కారం, సరిపడా ఉప్పు. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇవి కలుపుకునేలోపు నూనె పెట్టుకుందాం పొయ్యి మీద. ఎక్కువసేపు నానకూడదు, అందుకని త్వరగా వేసేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు నానితే నూనె తీసేస్తుంది, అందుకే నూనె కూడా రెడీగా పెట్టేసుకున్నాను. కలిపి చూపిస్తాను. సాల్ట్ వేసుకుందాం సరిపడా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఒక స్పూన్నర పడుతుంది. చూసి వేసుకోండి, ఒకసారి వేయద్దు, పడితే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. లెక్క మాత్రం అట్లా నేను చెప్పినట్టు వేసుకోండి. అన్నీ వేసేసాం కదా, చక్కగా కలుపుకుందాం. కలుపుతుంటేనండి ఇందులో నుంచి నీరు వస్తుందన్నమాట, అందుకని నీరు పోయమాకండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసాను, ఇందాక మర్చిపోయాను వేయటం. మొత్తం అన్నీ కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువ పట్టలేదు, ఒక స్పూనున్నర పోసాను అంతే. అందులోంచి వస్తుంది అనమాట క్యాబేజీలోంచి. నూనె కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం పకోడీలు మాదిరి వేసేసుకోవటమే. పిల్లలకండి ఎంత ఇష్టమో ఈ కూర అంటే, ఈ 65 అంటే అందరూ ఇష్టపడతారు, పెద్దలు పిల్లలు అందరూ కూడా. ఇలా చక్కగా ఎర్రగా వేయించుకోవాలి.
వేసుకుందాం. 4 వాయిలు అయినాయండి, అయిపోయినాయి. నేను తీసుకున్న ఈ పిండి కొలతలు చూపించాను చూడండి, అంతా పట్టిందండి. కొంచెం బియ్య పిండి మిగిల్చాను, మరి కరకరలాడతాయేమని. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు కోసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇవి నూనెలో వేయించుకుందాం. కరకరలాడే మంచూరియా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా పిల్లలకి టేస్ట్ చూపిస్తాను ఎలా ఉందో. బేబీ చూడమ్మా, టేస్ట్ చూడు.
చాలా అంటే చాలా బాగుంది.
కరకరమంటున్నాయా?
బాగా.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్ద కష్టమైన పని ఏమి కాదు ఇది. కాకపోతే రెగ్యులర్గా చేసుకోమాకండి. నూనె తీస్తుంది కదా కొంచెం, నూనె ఎంత మంచిది కాదు. కడవ ఏమీ మనం వేరే ఏమీ వేయలేదు కాబట్టి అన్నీ మంచి పదార్థాలే. కాకపోతే ఆయిలే కొంచెం ఎక్కువ తీస్తుంది. సాంబార్ పెట్టానండి, సర్లే ఇది నంచుకోటానికి ఉందిలేని ఇచ్చేసాను అనమాట. ఎలాగో చేస్తున్నాను మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీశాను. చాలా చాలా బాగున్నాయండి, కరకరలాడతా.